హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే seetampeta వచ్చాం. ఈ seetampeta santha సోమవారం జరుగుతుంది. అయితే ఈ సోమవారం సంత ఏంటంటే స్పెషల్ క్రిస్మస్ సంత. ఆ క్రిస్మస్ పండగ ముందు ఉండడం వల్ల చాలా మంది వచ్చారు. అలా చూస్తూ ఉండండి, చూపిస్తా. ఆ క్రిస్మస్ తగ్గటువంటి వస్తువులు కూడా కొనుక్కోవడానికి వచ్చారు. అలా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తూ ఉంటాను, సంత మొత్తం చూపిస్తాను. చాలా చాలా మంది వచ్చారు.
రావాలండి రావాలి.
చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా మంది వచ్చారు ఈ సంతకి.
నాటుకోలు స్వామి కొంటమేటి. హాయ్, ఇది మావాడిని బాగున్నావా? ఎంత కోడి ఎంత?
4300 చెప్తాను.
మూడు 4300. ఇది కూడా నాటుకోడి నేటి నాకు కనపడుతుంది కదా స్వామి. మూడు తప్ప మరి ఇంకా ఒకటి సింగిల్ ఎవరట. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, క్రిస్మస్ పండుగ ఉండడం వల్ల అందరు కూడాను సంతకొచ్చి మరి ఆ వారానికి తగ్గట్టు సరుకులు కొనుక్కుంటూ వెళ్తున్నారు. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇటు కూరగాయలు అమ్ముతూ ఉంటారు అనమాట. ఫ్లవర్స్ అన్నమాట, చాలా అందంగా ఉన్నాయి. మనం బర్త్డే పార్టీలు కానీ లేదంటే ప్రతిదీనికి డిజైన్ చేసుకోవచ్చు. ఆడవాళ్ళు అయితే మా తలలో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మా seetampeta santha లో అనేకమైనటువంటి వస్తువులు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లవర్ ఎంత ఉంటుంది ఇది? 20 రూపాయలు కదా, 20 అంట ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు కావాలన్నా రావచ్చు. సోమవారం నాడు వస్తే ఖచ్చితంగా ఇవి దొరుకుతాయి మనకి. ఇది కూరగాయల ఏరియా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అలాగా ఇది స్త్రీలు వేసుకున్నటువంటి గాజులు అయితే ఏవి ఉన్నాయో ఇది గాజుల ఏరియా అన్నమాట. అంటే ఈ సంతలో ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క దీంట్లో ఉంటారు. అంటే కూరగాయలు ఒక వేరు, గాజులు వేసుకున్నటువంటి షాపులు వేరు, చేపలు షాపులు వేరు, అలా అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ కూరగాయలు. నిజంగా సోమవారం సంత అంటే ఈ సీతంపేటలో చాలా బాగుంటది. అన్ని వస్తువులు దొరుకుతాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి చేపలు. ఇది చేపల లైన్ అన్నమాట. అన్ని చేపలు దొరుకుతాయి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు సీతంపేటలో. ఇదే మా అద్భుతం. అమ్మా, 50 రూపాయలు సెట్ చేసి అమ్మా. చూడు, బాగానే ఉన్నాయి అన్ని. మళ్ళీ
నువ్వే చూడాలి, నేను చూడను. నేను చెప్పింది నువ్వు కొనేస్తావా?
ఇంటికాడ తిడతారు.
కాయలే కాదు. చక్క కాయలు. మాకు అలా మా కాయ ఎక్కువ చేసేస్తాం.
అలాగేలే. ఓకే ఫ్రెండ్స్, మేమైతే చిక్కుడుకాయలు కొన్నా. ఇదిగో మా బావ కూడా కొంటున్నారు. మరి నాకు నచ్చితే మా బావకు నచ్చినట్టే. ఇతనే మా బావ. ఇద్దరం కూడాను చక్కగా చూడండి చిక్కుడులు కొన్నా. సూపర్ స్టార్ మా బావ.
చాలా చక్కగా ఉన్నాయి, తాజాగా ఉన్నాయి.
చాలా చాలా ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి. ఫ్రెండ్స్, వాతావరణం అయితే చాలా ఇదిగా ఉంది. ఈ 2 రోజులు కూడా తుఫాన్ కూడా ఉంది అంటున్నారు. ఫ్రెండ్స్, జాగ్రత్త అన్నాం ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ టిఫిన్ కూడా దొరుకుతుంది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పూర్వం మా గిరిజనులు అన్నం వండుకోవాలన్నా, చారు వండుకోవాలన్నా, కూర వండుకోవాలన్నా, ఏం వండుకోవాలనుకున్నా ఈ డాకల్లోనే వండుకునేవారు. అదే కడవల్లోనే వండుకొని తినేవారు. ఎందుకంటే చాలా పేదవారు కాబట్టి ఆ రోజుల్లో అలా ఉండేది. కొండను నమ్ముకున్నటువంటి గిరిజనులు కాబట్టి మరి ఇంకా ఏ స్టీల్ పాత్ర కానీ ఉండకపోయేది. వీటితోనే అన్ని వేడి నీరు పెట్టుకోవాలన్నా, అన్ని కూర వండుకోవాలన్నా అన్ని చేసేవారు. చూడండి ఫ్రెండ్స్, కానీ ఈ దాకలో వండుకున్నటువంటిది ప్రతిదీ టేస్ట్ గానే ఉంటది, ఆరోగ్యం కూడా ఉంటది అన్నమాట. మీకు తెలిసిందే మట్టి పాత్రలో ఏదైనా మాపటికి. మరి చలికాలం అయినప్పుడు కూడాను తెల్లవారి 6 గంటలకే వచ్చేస్తారు వస్తువులు అమ్మడానికి కూడాను. ఆదివారం రాత్రి కూడా వస్తూ ఉంటారు. అమ్మమ్మ.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you, thank you for watching. Thank you, thank you.